నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు మనము పొన్నై వినాయక టెంపుల్ని దర్శిద్దామండి. ఇది తమిళనాడులోని వేలూరు జిల్లాలో ఉంది. చిత్తూరు నుంచి ముప్పై కిలోమీటర్లు. ఇక్కడ మరి ఒక ప్రత్యేకత ఏమంటే ఈ ఆలయంలో లోపల నవగ్రహాలకు అన్నిటికీ ఆలయాలు ఉన్నాయండి. దేశంలో ఎక్కడా ఇటువంటి ఆలయము లేదు. అన్నిటికీ సపరేట్ సపరేట్గా సతీ సమేతంగా నవగ్రహాలన్నీ ఉన్నాయండి. స్వర్ణ వినాయకర ఆలయకమని అంటారు దీన్ని. చూడండి, స్వర్ణ వినాయకులే కనిపిస్తారు మనకి. ఎక్కడ చూసినా వినాయకులేనండి. లోపల చుట్టూ ఉంది విశాలమైన ప్రాంగణము. ఏ పని ప్రారంభించినా మనము మొట్టమొదట వినాయకుణ్ణే పూజిస్తాం. తొలి పూజలు అందుకున్న వినాయకుని ఆలయాన్ని మనము దర్శిద్దామండి. ఇక్కడ మూల విరాట్టు తేజోమూర్తిగా దర్శనమిస్తాడు. చూడండి, ధ్వజస్తంభం ఎదురుగా కూడా వినాయకుని ప్రతిమలే ఉన్నాయి. ఇది గర్భగుడి. వినాయకుడు, సరస్వతి, లక్ష్మి. ఈ వినాయకుడిని గర్భాలయంలో పరిశీలిస్తే మనము రెండు ప్రతిమలు కనిపిస్తాయండి. వీటిలో ఒకటి స్వయంభూ వినాయకుడు, రెండవది ప్రతిష్ఠిత వినాయకుడు. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. దేశంలో ఎక్కడా ఇటువంటిది లేదు అని చెప్తారు. లోపల నవగ్రహాలకన్నిటికీ సపరేట్ సపరేట్గా ఆలయాలు ఉన్నాయి. రాహుకేతులు సతీ సమేతంగా అంతా దర్శనమిస్తారు. మొత్తము స్వర్ణమయంగానే కనిపిస్తుందండి ఇక్కడ ఎటు చూసినా. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇది కాకుండా నవగ్రహాలకి ఆలయాలు ఉన్నాయండి పక్కన, అది చూపిస్తాను నేను. కోతులు చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇక్కడ వినాయకుడిని పూజిస్తే గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని చెప్తారు. ఇక్కడ చూడండి, పెద్ద వినాయకుడు, చాలా పెద్దగా ఉందండి ఇది. మేము వెళ్ళిన టైంకి ఎక్కువ మంది లేరు కాబట్టి నెమ్మదిగా చూసి దర్శించుకున్నాం. ఇక్కడ చూడండి, అమ్మవారు సరస్వతి తమిళంలో రాశారు ఇక్కడ. నవగ్రహ కోట దేవస్థానము ఇటువైపు ఉంది అని యారో మార్క్ ఉంది చూడండి. టైమింగ్స్ కూడా వేశారు అక్కడ. ఇదండి నవగ్రహ కోటలు. అన్ని నవగ్రహాలకి ఒక్కొక్క ఆలయము సపరేట్గా ఉన్నాయి ఇక్కడ. సుకీర్తి దేవి అండి ఇక్కడ రాశారు చూడండి. సుకీర్తి దేవి సమేత శ్రీ శుక్రగ్రహం. ఇదండి శుక్రగ్రహం. మళ్ళీ ఇంకొకటండి, శ్రీ శక్తిదేవి సమేత శ్రీ అంగారక గ్రహం. ఇది అంగారక గ్రహం అండి. సమీ సతీ సమేతంగా ఈ ఆలయాలన్నీ ఉన్నాయి. రెండు చూసాం మనము. శ్రీ సింహీదేవి సమేత శ్రీ రాహుగ్రహం అండి. ఇది రాహుగ్రహం.
శ్రీ జ్యేష్ఠాదేవి శ్రీ నీలాంబరీదేవి సమేత శనేశ్వర గ్రహం అండి. ఇది శనేశ్వర గ్రహము, సతీ సమేతంగా ఉన్నారు. చూడండి, అన్నిటికీ సపరేట్ సపరేట్గా ఆలయాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, శ్రీ చిత్రలేఖాదేవి సమేత కేతుగ్రహం. ఇది కేతుగ్రహం అండి. శ్రీ తారాదేవి సమేత శ్రీ బృహస్పతి. ఇది బృహస్పతి అండి. శ్రీ జ్ఞానాదేవి సమేత శ్రీ బుధగ్రహం. బుధగ్రహం అండి ఇది. అసలు ఎంత అద్భుతంగా ఉందో. నవగ్రహాలన్నీ సతీ సమేతంగా ఇక్కడ ఆలయాలు వెలిసి ఉన్నాయి. సూర్యనారాయణ స్వామి అండి ఇక్కడ. చూడండి ఎన్ని గుర్రాలు ఉన్నాయో. ఏడు ఉంటాయండి సూర్యనారాయణ స్వామికి. సతీ సమేతంగా వెలిసారు ఇక్కడ. రోహిణీదేవి సమేత సోమగ్రహం అండి ఇది. సోమగ్రహం. ఈ టెంపుల్ని దర్శిస్తే గ్రహ దోషాలు కూడా పోతాయని చెప్తారు. స్వర్ణ ఆకర్షణ భైరవ స్వామి. నవగ్రహాలన్నీ అయ్యాయండి. ఇది భైరవ స్వామి.
సంతానం లేని దంపతులు ఈ చెట్టు దగ్గర ముడుపు కడితే సంతానం కలుగుతుంది అని కూడా ప్రజల నమ్మకం అండి. ఇక్కడ గర్భగుడికి వెనుక ఉమామహేశ్వరులు కొలువై ఉన్నారు, వినాయకుని తల్లిదండ్రులు. చూడండి, శివుడు, పార్వతి, నాగదేవతలు కూడా ఉన్నాయి. వెనక వైపున ఇవన్నీ ఉన్నాయండి. అందరూ దర్శించి స్వామి అనుగ్రహము పొందండి.